దేవుడు శాసనాలు సైతము ఆయన తిరగరాస్తాడు. ఆయన ఒక రాజుగారు తన ఉంగరంతో తాకీదు రాసిన తర్వాత దాన్ని ఎవడో మార్చలేని స్థితిలో తానే ఉంటే ఆ శాసనాలు సైతము మార్చగలిగిన వాడు ఎవరు అనంటే దేవాతి దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది దేవునికి ఒకరికే సాధ్యం, అది ఎవరి వల్ల కాదు. నిజమే, రాజు కూడా మార్చలేడు. రాజు రాసిన శాసనము రాజు కూడా మార్చలేడు. కానీ ఎవరు మారుస్తారు చెప్పండి? దేవుడు మారుస్తాడు. దేవుడు మార్చాలి అంటే దేవుడు మార్చడానికి అనుకూలంగా నీవు నేను మన కుటుంబాలు ఉండగలగాలి. దేవుడు పనిచేయడానికి అనుకూలంగా నీవు నేను మనం ఉండాలి. దేవుడు వాడుకునే పాత్రగా యోగ్యంగా నీవు నేను ఉండగలగాలి. అలా ఉంటే దేవుడు సమస్తమును ఆయన చేస్తాడు కదండి. నేను నమ్మిన వారి నేను సమస్తము చేయగలను. కాబట్టి దేవుడు చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా మనను నడిపించడానికి సిద్ధంగానే ఉంటాడు. మన చేత విజయాన్ని ఇవ్వడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. అయితే ఈ స్త్రీ ఈమె ఈ రాణి మొరపెట్టినప్పుడు వెంటనే చెప్పాడు, రాణి నీకేం సగం భాగం కాదు కదా, ఇదే నువ్వు అడిగింది, నీ ఇష్టం, నువ్వే చేసుకున్నాడు, నీకేం కావాలి, ఏంటి సమస్య అని అడిగాడు. అడిగినప్పుడు అయ్యా నాకేం లేదయ్యా, మా వంశపు వారిని మా జాతి వారిని చంపాలనుకున్నాడు. ఎవరు అది అని అనగానే ఎవరు చెప్పండి? హామాను. హామాను అన్నాడు.